క్లబ్ ఆఫ్ బాల్కొండ వారి ఆధ్వర్యంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాల్ని సమర్థవంతంగా తమ భుజస్కంధాలపై వేసుకొని ఆచరణాత్మకంగా నిరూపిస్తున్నటువంటి తీరు అభినందనీయం. మానవుని దేహంలో అనేక అవయవాలు ఉంటాయి, కానీ కళ్ళు అనేటువంటివి చాలా ప్రధానమైనటువంటివి. అందుకే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నారు. మరి అలాంటి కళ్ళకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా వాటిని తక్షణమే నివృత్తి చేయడానికి లయన్స్ క్లబ్ ఆఫ్ బాల్కొండ వారి ఆధ్వర్యంలో అనేక మంది క్రియాశీల కార్యవర్గ సభ్యులందరి సంపూర్ణ సహాయ సహకారాలతో, దాతలతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి మంగళవారం నిర్వహించడం అనేటువంటిది నిజంగా అభినందనీయము. వారు ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఏ కార్యక్రమాలు చేసినా ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయము. వారందరినీ కూడా ఈ శుభ సందర్భంగా త్రికరణ శుద్ధితో అభినందిస్తున్నాను.